గారు వచ్చాక ఉద్యోగులకు ఉండే వాటర్లకు సంబంధించి సబ్సిడీ రేటు మీద కరెంట్ ఇచ్చేవారు గతంలో వాటిని ఖాళీ చేయ చేయించాలన్న ఉద్దేశంతో కరెంట్ రేటు యూనిట్ కు తొమ్మిది రూపాయలు చేసి బలవంతంగా కార్మికులను వాటర్స్ నుంచి ఖాళీ చేయించే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఎవరైనా గట్టిగా నిలదీస్తే నిలదీస్తూ అడుగుతే షోకాస్ నోటీస్ ఇచ్చే పరిస్థితిలో ఇవాళ కనిపిస్తా ఉంది ఇవాళ ఇక్కడికి వచ్చేటప్పుడు చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి కలిశారు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పాలన గురించి చెప్తా ఉన్నారు నుంచి మధ్య చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఏ రకంగా చోడవరం ప్రాజెక్టును కూలీ చేసే కార్యక్రమం చేస్తే తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చోడవరం ప్రాంతానికి మంచి చేస్తూ రైతులకు మంచి చేస్తూ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఇచ్చి అప్పట్లో ఆదుకుంది మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు అయిన తర్వాత మరో ఐదు కోట్ల రూపాయలు మళ్ళీ ఈ సంబంధించి కనీసం రైతులకు ఉద్యోగాలకు ఇవ్వాల్సిన జీతాలు కానీ బకాయిలు కానీ కనీసం రైతులకు క్రషింగ్ పంటకు పంట పంటకు సంబంధించిన అమౌంట్ కానీ ఇవ్వకుండా ముప్పై ఐదు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు ఇరవై నాలుగు వేల మంది రైతు కుటుంబాలు పొట్ట ఉన్నారు రైతుని ఇవాళ ఆక్రమణ చేస్తూ నాకు కనబడి విరుద్ధ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు మరో పక్కన పక్కనే బల్క్ డ్రగ్ బల్క్ డ్రగ్ పేరిట ఉద్దేశపూర్వకంగా అల్లకొల్లోలం సృష్టిస్తా ఉన్నారు నక్కపల్లిలో ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది ఆ ప్రభుత్వ భూమిని ఇంకా ఉపయోగించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి మళ్ళీ రాజయ్యపేటలో కోసం చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ ఇచ్చారు మత్స్యకారులు పది మత్స్యకార గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఆందోళన ఒప్పించే కార్యక్రమానికి వారికి నచ్చకపోతే ఆ పని చేయకూడదు అన్న జ్ఞానం కూడా చంద్రబాబు నాయుడు గారికి లేకుండా ఇష్టారాజ్యంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్న తీరుకు అతనకుదలబౌతా ఉన్న మత్స్యకార బతుకులకు ఎవరు ఊరకటిస్తారు చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నాం మొదలైన విశాఖపట్నంలో నాలుగు వేల ఐదు వందల షాపులు చిన్న చిన్న షాపుల్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి తొలగించే కార్యక్రమం చేశారు నేను అడుగుతా ఉన్నా ప్రత్యాన్మయం చూపించకుండా ఆ నాలుగు వేల ఐదు వందల షాపులు తీసేస్తే దానివల్ల ముప్పై రెండు వేల మంది ప్రజలు ఎలా బ్రతుకుతారు చంద్రబాబు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా దుర్మార్గాలు చేయడం ధర్మమేనా చంద్రబాబు గారు అని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నారు ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు దారి పొడుగున దారిలో నిలబడి వాళ్ళ ఆక్రంధనం చెప్తా ఉన్న పరిస్థితుల మధ్య వాళ్ళ అర్జీలు ఇస్తా ఉన్న పరిస్థితుల మధ్య నా ఈ పర్యటన కొనసాగింది ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారి పాలన సాగుతా ఉంది ఉత్తరాంధ్రలోనే కాదు రాష్ట్రంలో కూడా అంతే స్కూలు నిర్వీర్యం హాస్పిటల్ ప్రైవేట్ కు అమ్మేస్తా ఉన్నారు ఆరోగ్యశ్రీని ఎత్తేసారు ఆరోగ్య ఆశ్ర తీసేశారు మొత్తానికి పేదవాడికి వైద్యం కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితులు మరోవైపున రైతు ఏ రైతుకు ఉచిత ఏ రైతుకు కూడా కనీస పరిస్థితులు రైతులు వ్యవసాయం చేస్తా ఉన్నాడు ఉచిత భద్రత బీమా తీసేశారు రైతుకు పెట్టుబడి సహాయం కింద అన్నదాతీ కింద ఇరవై వేలు ఇస్తామన్నారు రెండు సంవత్సరాలు కలిపి నలభై వేలు ఇస్తామన్నారు ఇచ్చింది కేవలం ఐదు వేల రూపాయలు రోడ్డు పడేశారు సమయానికి సబ్సిడీ ఈ రోజు ఇవ్వకుండా పోతా ఉన్నారు ఆర్బీకే నిర్వీర్యం చేశారు ఈ క్రాప్ తెరమరుగైపోయిన పరిస్థితిలో రైతు వ్యవసాయం కూడా దిగజారిన పరిస్థితిలో ఈరోజు రైతు బ్రతకలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం కొనసాగుతా ఉంది మరోవైపు చంద్రబాబు నాయుడు గారు చేసిన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ మోసాలకు ప్రజలు ఉన్నారు అంతవరకు వస్తా ఉన్న పథకాలన్నీ రద్దు చేశాడు మా ప్రభుత్వంలో ఇస్తా ఉన్న పథకాలన్నీ రద్దు చేశాడు మరోవైపు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పూర్తిగా మోసం కింద మారడంతో ఇవాళ పేదల బ్రతుకులు రైతుల బ్రతుకులు మహిళల బ్రతుకులు పిల్లల బ్రతుకులు చదువుకు చదువుల బ్రతుకులు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితిలో ఇవాళ రాష్ట్రం ఉంది అయ్యా చంద్రబాబు ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం ఏదైనా ఉంటే మనిషి అనేవాడే మనిషి అనేరు మనిషి అనేవాడికి మార్పు అనేది చాలా అవసరం బుద్ధి జ్ఞానం ఉంటే మార్పు తెచ్చుకో ప్రజలకు తోడుగా ఉండి మంచి పేరు తెచ్చుకునే కార్యక్రమం చేసుకో లేకపోతే చరిత్రలో చరిత్ర హీరోలుగా మిగిలిపోతావు చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు గట్టిగా వార్నింగ్ ఇస్తా ఉన్నాయి ఈ సందర్భంగా